వాగ్దానంబులన్నీ నావి, ప్రతి అధ్యాయంబు వరస వచనము తన దివ్య ప్రేమ వాగ్దానంబులు, గ్రంథ వాగ్దానంబులన్నీ నావి. దేవుని వాక్యంలో నుండి మనం ప్రభు బల్లలో సమీపించక ముందుగా కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము 11వ అధ్యాయము 11వ అధ్యాయము 27వ వచనం, 27వ వచనం చదువుదాం. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షింపుకొనవలెను. ప్రభు బలలో పాలు పంపులు పొందేటప్పుడు మనలను మనమే ఏం చేయాలా? శోధించుకోవాలి, పరీక్షించుకోవాలి, వెతుక్కోవాలి. మన ఇంట్లో ఏదైనా శ్రేష్టమైనది కనపడకపోతే మనం ఏం చేస్తాం? ఇల్లంతా ఎతుకుతామన్నమాట. ఏంటి ఎతుకుతున్నావు అంటే అది కనపడటం లేదు. అప్పుడు వచ్చిన ఆయన అలాగా ఇంట్లో వాళ్ళందరూ వెతుకుతూ ఉంటారు. అలాగనే మన హృదయం అనే ఇంటిని కూడా మనము పరీక్ష చేసుకోవాలి, పరిశీలించుకోవాలి. మనం అన్నిటినీ కూడా వెతుకుతాం, మనకు కావలసినవన్నీ కూడా వెతుకుతాం. కానీ మనల్ని గూర్చి మనము ఎప్పుడు కూడా ఆలోచన చేయం. అన్నీ శుభ్రం చేసుకుంటాం, మనకు కలిగినవన్నీ కూడా శుభ్రం చేస్తూ ఉంటాం. కానీ మన హృదయాన్ని మరి శుభ్రంగా ఉందా లేదా అనేది మనము పరీక్ష చేసుకోం. కనుక పరీక్షించుకోవాలి. అయోగ్యముగా తినకూడదు. కనుక ప్రభు బల్లలో పాలు పంపులు పొందే మనకి ఏముండాలి అని అంటే యోగ్యత ఉండాలి. యోగ్యత అంటే దానికి మారు పేరేంటి? మన భాషలో చెప్పాలంటే అర్హత. అర్హత కలిగి ఉండాలి. అర్హత అంటే బాప్తీసం తీసుకున్నోళ్ళు కాదు అర్హులు. చాలామంది అనుకుంటారు బాప్తీసం తీసుకున్నాం కదా అని చేతులు ఎత్తుతూ ఉంటారు. వాళ్ళు కాదు అర్హులు.
ప్రభువుకి ఇష్టమైన జీవితాన్ని మనం జీవించాలి. ఎక్కడ నిరుత్సాహపడకూడదు, ఎక్కడ ప్రభువున మనము అనుమానించకూడదు. ఆయన ఏది అనుభవిస్తే దాన్ని మనం ఏం చేయాలా? తీసుకోవాలి. ప్రభు అనుమతించాడు, ఆయనకి ఇష్టమయ్యింది అని తీసుకోవాలి. ఈరోజు ఇంత క్రైస్తవ్యం వృద్ధి పొందటానికి కారణం ఎంతోమంది మిషనరీలు, ఆయన శిష్యులు, అపోస్తులు ప్రభు అనుమతించిన శ్రమలకి వాళ్ళు ఎదురెళ్ళారు, వెనక్కెళ్ళాల. ఆ శ్రమలకి ఏమెళ్ళారు? ఎదురు వెళ్ళారు. ఎదురు శాప గనక వరదలు వస్తుంటే ఎడిపోయిద్ది, ఎదురెళ్ళిద్ది. క్రైస్తవులు కూడా అట్నే ఉండాలి. ఒక శాప వరద నీటికి ఎదురెళ్తుంది, కష్టమే అయినా వెళ్ళిద్ది. అదేంటో మరి మనకు కూడా శ్రమ అనే కష్టం కదా. ఎన్నో విషాదాలు, ఎన్నో అవమానాలు రావచ్చు, ఎన్నో ప్రతికూలతలు రావచ్చు, మనకు దిగులు కలిగించేటటువంటి ఆర్థిక సమస్యలు రావచ్చు. కొంత మనము ఏదో ఒక అవసరానికి అప్పు చేసి కట్టలేని పరిస్థితులు రావచ్చు. ఏదో ఒకటి మనల్ని బాధించేది, వేధించేది మనకు అనుమతించవచ్చు. అయినా కూడా మనం అలాగ ప్రభు వైపు చూస్తే చిరునవ్వు వచ్చేసింది. ఆయనే చూసుకుంటాడు, ఆయనే చూసుకుంటాడు. దీనికి మీరు ఎవరినో చూడని అవసరంలా. ఏమా ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఎవడో చెప్పిన మాటలు మనకి నిజమో కాదు అన్నట్టు ఉంటాయి. మమ్మల్నే చూడండి, ఎడకొచ్చినప్పటి నుంచి ఏడేమన్నా ఉందా? ఏం తక్కువ జరుగుతుంది? మీ ప్రార్థన మా ప్రార్థన దేవుని దయ వల్ల ఏమన్నా తక్కువ జరుగుతుందా? వదిలిపెట్టడు. కారణం ఏంటి? కారణం ఏంటి? ఏమి లేదు, అర్హత సంపాదించుకున్నాం ఆయన దగ్గర ఒక అర్హత. నేను చాలాసార్లు అంటా ఉంటాను, ఆయనకి ఇష్టమైంది ఏదో ఒకటి ఉంటుంది, అన్నీ కాదు, ఏదో నాలో నీలో మన కుటుంబంలో ఏదో ఒకటి ఉంది ఆయనకి ఇష్టమైంది. అందుకే దేవుడు ఎన్ని సమస్యలు వచ్చినా ఆదరిస్తున్నాడు అని నేను చెప్తా ఉంటాను. కనుక దేవుని వారిలారా అర్హత కావాలి అంటే యోగ్యత. ఎవడైతే అయోగ్యముగా అంటే దానికి అర్థం ఏంటి? యోగ్యులుగా ఉండాలి. ఎవరు యోగ్యులు? నేను పాస్టర్ గారిని కదా, నేను యోగ్యుణ్ణి అంటాను. నేను విశ్వాసిని, నేను యోగ్యుణ్ణి అని మీరు అంటారు. నువ్వు నేను అటు చెప్పుకుంటే కుదరదు. మనం యోగ్యులమా కాదా అనేది దేవుని వాక్యం నిర్ధారణ చేయాలి. దేవుని వాక్యం చెప్పాలి. ఏం చెప్తుందో వాక్యం? కొరింథీయులకు రాసిన రెండవ లేఖలో చెప్తాడు. 10వ అధ్యాయము ఆఖరి వచనం, 18వ వచనం, 18వ వచనం. ప్రభు మెచ్చుకొనువాడే యోగ్యుడు గాని తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాడు. విన్నారా? ప్రభు మెచ్చుకొనువాడే యోగ్యుడు గాని తన్ను తాను మెచ్చుకొనువాడు యోగ్యుడు కాదు అంటాడు. అంటే ఇప్పుడు ఎవరు మెచ్చుకోవాలి? ఎవరు మెచ్చుకోవాలి? ప్రభు మెచ్చుకోవాలి. నేను చెప్పుకుంటే కుదరదు, అది ప్రభువు కూడా చెప్పాలా, వీడు చెప్పేది కరెక్టే, ఈమె చెప్పేది కరెక్టే, యోగ్యులే, అర్హులే. ఇంతకుముందు ఏమో ఎలా చేశారో కానీ నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి నన్ను అనుసరిస్తూనే ఉన్నారు, పర్వాలేదు, వీళ్ళు మంచోళ్లే, వీళ్ళు మంచోళ్లే అనేది ప్రభువు ఒప్పుకోవాలి. ప్రభువు ఒప్పుకున్నాడు అనేది మనకెడ తెలిసిద్ది మరి? ప్రభు ఒప్పుకున్నాడు అనేది మనకెలా తెలిసిద్ది మరి? మనకెలా తెలిసిద్ది? మాట్లాడతాడా మనతో? ప్రభు ఒప్పుకున్నాడు అనేది మనకు తెలుసుకోవాలి అని అంటే దానికి కూడా దేవుని వాక్యములో మనము కనిపెట్టి చూస్తే మనం యోగ్యులంగా ప్రభు ఒప్పుకున్నాడా లేదా అనేది మనకు అర్థమైద్ది. చూద్దాం దేవుని వాక్యంలోనికి వెళితే లూకా సువార్త, ప్రభు ఒప్పుకున్నవాడే యోగ్యుడు కదా. లూకా సువార్త 7వ అధ్యాయము 9వ వచనం, 7వ అధ్యాయము 9వ వచనం, 9. యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహం వైపు తిరిగి, ఇశ్రాయేలీయులలోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను నేను. ఇప్పుడు మెచ్చుకుంటుంది ఎవరిని? ఈ వ్యక్తిని యేసు ప్రభు వారు ఏం చేస్తున్నాడు? మెచ్చుకుంటున్నాడు. అసలు ఇశ్రాయేలీలలో కూడా, అంటే నా పిల్లలలో కూడా నేను ఇలాంటి యోగ్యుడిని చూడలేదు. ఇతనెవడు? ఒక అన్యుడు, ఒక శతాధిపతి, ఒక అన్యుడు. ఇతని యోగ్యత గురించి చెప్తున్నాడు. నేను ఇలాంటి వాడిని నేను చూడలేదే. మరలా చూడండి, అతన్ని గూర్చి ఆశ్చర్యపడి. దేవుడు ఏం చేయాలి? మన భక్తిని చూసి ఆశ్చర్యపోవాలి. ఆశ్చర్యం అంటే ఏంటి? నోరు తెరవాలా? ఓహమ్మో, ఆశ్చర్యం, ఆశ్చర్యం కదా. మొన్న కావ్య వాళ్ళ ఒక అబ్బాయి పుట్టాడు. ఎన్నో నెలరా?
రెండో నెల అంట. వాడు ఏం చేస్తున్నాడంట? ఏదంటున్నా అనుకుంటున్నారు, గంట మాట్లాడుతున్నాడా, చూస్తున్నా, గమనిస్తున్నాడా? రెండో నెలే వాడు అందరినీ చూసి గుర్తుపట్టి మాట్లాడుతున్నాడని ఏదో అని చెబుతుందిగా ఫోన్లో. ఏదో వింత, ఏంది 2 నెలలకే ఏంది ఇట్టాగా అని అంటుంది అక్క. ఊ కొడుతున్నాడంట. మాట్లాడుతుంటే వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళు వచ్చి వాడితో ఊ అంటున్నాడంట. ఆశ్చర్యంగా అది. ఇది 2 నెలలోడికి మాటలు అర్థం అవటం ఏంటి? ఆశ్చర్యం. అలాగనే దేవుడికే ఆశ్చర్యాన్ని కలిగించాడు ఈ శతాధిపతి. అరే, మన ప్రజల్లో కూడా ఇంత విశ్వాసం కలిగినోడు లేడే లేడే. ఆశ్చర్యం ఏంటి ఇతనిలో ఉన్నటువంటి దేవునికి ఆశ్చర్యం కలిగించే సన్నివేశాలు ఏంటంటే ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఒక్కటి ఈ రోజుతో మనం ముగించి వచ్చే వారం కొన్ని చెప్తాను. ఒకటి పైకి వెళ్దాం. 7వ అధ్యాయము 3వ వచనం, 3వ వచనం, లేకపోతే 1, 2, 3 చదువుదాం. ఆయన తన మాటలన్నీ ప్రజలకి, 2వ వచనం, ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి సావ సిద్ధమై ఉండెను. అది చూడండి, శతాధిపతి అని అంటే ఈయన కింద 100 మంది సైనికులు ఉంటారు. ఈయన ఒక పెద్ద అధికారి, అంత గొప్ప ఉద్యోగం. అమ్మా, రాజుగారి ఆస్థానములో ఒక శతాధిపతి గారు ఉన్నాడు. ఆయన 100 మంది సైనికుల మీద మేస్త్రి అనమాట. మన భాషలో చెప్పాలంటే మేస్త్రి గారు. ఆయన పనివారిలో ఒకడంట ఈయనకు ప్రియమైన వాడంట. చాలామంది పని వాళ్ళని ఎట చూస్తారు, హీనంగా చూస్తారు, ఏయ్ పాలేరులే వాడని. పనోడు దాకెందుకండి, ఇంట్లో ఉన్న వాళ్ళనే ఎవడన్నా కొద్దిగా తిక్కల తరాగా ఉన్నాడు అనుకో, హలో తిక్కల తరాగా ఉన్నాడు అనుకో, ఏం చేస్తారు? వాడిని పిచ్చోడిని చేసి ఎట్టి చాకిరి చేపిస్తారు. వాడికి సరిగా కూడు పెట్టరు, మంచి గుడ్డలు ఉండవు, వాళ్ళ పిల్లలకి సరైన భవిష్యత్తు కూడా ఇవ్వలేరు. అంతా వాళ్ళే తెలియగలళ్ళు కదా, ఏమైపోతారయ్యా ఇలాంటి వాళ్ళని. అందుకే దేవుడు ఈ ఆవరణలో కూడా రానీడు. అలాంటి వాళ్ళు ఒకవేళ ఈ ఊర్లో లేరేమో, నేను చాలా చోట్ల చూసా. అర్థమైందా? అది కనుక ఏమిట్రా నవ్వుతున్నావు, అర్థమైందా? అట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ కూడా. ఎందుకుండరు రా, ఊరు కదా ఇది, ఏమన్నా అడివా జంతువులు పక్షులు ఉండటానికి? ఊరిది. ఊరన్నాక ఇద్దరుంటారు, వాళ్ళిద్దరి పేర్లు ఊరు మొత్తానికి తెలిసిద్ది.
మంచోడు పలానోడు అంటే అందరికి మంచోడు, అందరికి తెలుస్తాడు. చెడ్డోడు కూడా ఊరు మొత్తానికి తెలుస్తాడు, ఊరు కదా. కనుక ఇతను ఇంత అధికారంలో ఉండి తన పనివాడిని ఏం చేస్తున్నాడమ్మా? ప్రేమిస్తున్నాడటయ్యా. బా, ఎంత మంచి గుణం. మనం ఎప్పుడైతే ఇతరులను ప్రేమించే మనసు ఉంటుందో అదే దేవునికి ప్రియమైనది. అతడు రోగి అయి సావసిద్ధమై ఉన్నాడట. ఇప్పుడు 3, శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలెనని ఆయనను వేడుకొనుటకు యూదులు పెద్దలను ఆయన యొద్దకు పంపెను. శతాధిపతి ఏం చేశాడంట? ప్రభువును గూర్చి విన్నాడు. ఆయన ఎవరో వచ్చాడట, భలే అద్భుతాలు చేస్తున్నాడట, రోగులను బాగు చేస్తున్నాడంట కదా. మా ఇంట్లో కూడా ఒక అబ్బాయి మంచం పట్టాడు, అయ్యా మీరు వెళ్ళి, మీకు బాగా తెలుసు కదా, మీ వాడే కదా, కొంచెం మా దగ్గరకు తీసుకొచ్చి మా వాడిని బతికించండి అయ్యా అన్నాడు. ఇక్కడ ఒక మాట ఏంటంటే రెండే రెండు అక్షరాలు, చిన్న పదం, విని. విని అంటే, విని అంటే అందులో ఏముంది? విని ఏం చేశాడు? ఆయన నమ్మాడు. అయ్యా మీరు వెళ్ళి ఆయన తీసుకురండి అంటే విశ్వాసము. అతనిలో ఏముంది? అదే యేసు ప్రభువారు చెప్తున్నాడు 9వ వచనములో. ఆశ్చర్యాన్ని కలిగించింది ఆయన విశ్వాసం. విశ్వాసం, ఆయన విశ్వాస వీరుడు. విశ్వాసం అంటే ఏంటి? నమ్మటం. నమ్మటం అంటే ఏదన్నా కలిసి వస్తే నమ్మటమా? కలిసి వస్తే నమ్మటమా? కలిసి వస్తే కాదు నమ్మేది. నిజమైన విశ్వాసము అంటే ఏమిటి అని అంటే, ఒక రాజుగారి ఆస్థానములో ఆయనకి ప్రియమైన వాడు ఒక వైద్యుడు ఉన్నాడంట, ఒక డాక్టర్ ఉన్నాడు. అతన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు ఈ రాజుగారు. ఈ ఆయన కింద ఉన్నటువంటి మిగతా సభాపతులందరికీ ఈర్ష్య వచ్చేసింది. అరే వీడు ఎక్కడి నుంచో వచ్చాడురా, ఏంద్ర అంతగా ప్రేమిస్తున్నాడు, మనల్ని ఎంత ప్రేమీడేంటి? వీళ్ళకి అసూయ వచ్చి ఎలాగనైనా వీడిని ఆస్థానంలో నుంచి బయటికి పంపాలా, ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచన చేస్తున్నారు. ఒకరోజు వీళ్ళందరూ కలిసి ఒక కమిటీ వేశారు. కూర్చొని అబ్బాయి ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే తలా ఒక ఆలోచనలో మొత్తానికి ఒకటే ఒక ఆలోచనను బలపరిచారు. ఏం చెప్దామనంటే, రాజుగారికి వైద్యం చేసేది అతడే కాబట్టి, ఈ రాజుగారంట ఆ దినాల్లో ఏమైందంటే మంచం పట్టాడంట. వీళ్ళకు దొరికింది అవకాశం. అప్పుడు ఈ రాజుగారికి ఒక ఉత్తరం రాశారు. మరి వీడిలో నిజాయితీ ఉంటే వాడి పేరు రాసుకోవచ్చు కదా, రాసినోడు ఎవడో తెలియదు. ఆకాశరామ్ అన్న ఉత్తరం ఒకటి రాసి, మీ మేలుగోరే వాళ్ళు అని ఆఖరిలో రాసి ఏం పెట్టారంటే, అయ్యా మీ దగ్గరికి వస్తూ పోతున్నటువంటి పరాయి ఊడు వాడైన ఆ వైద్యుడిని మీరు ఏమాత్రము నమ్మవద్దు. ఇదిగో మీకు ఈరోజు ఇవ్వబోతున్న ఆ మందులో విషాన్ని కలిపాడు ఆ వైద్యుడు. మీరు అది ఆ మందు తీసుకుంటే చనిపోతారు, మీరు నమ్మనే నమ్మొద్దు అని మీ క్షేమం కోరువారని కింద పెట్టేసి ఆ ఉత్తరం రాజుగారి దగ్గరికి పంపారు. రాజుగారు ఆ ఉత్తరం తీసుకున్నాడు. రాజుగారు అంతా చదివాడు. చదివిన తర్వాత ఆ ఉత్తరాన్ని పక్కన పెట్టాడు. యథావిధిగానే ఆ వైద్యుడు వచ్చాడు. ఆ వైద్యుడు వచ్చి, రాజుగారు ఈరోజు మందు తీసుకోవాలి మీరు, ఏం పర్లా ధైర్యంగా ఉండండి, నేనున్నాను కదా, మీకు తగ్గిద్దండి, ఏం పర్వాలేదు, ఈరోజు మంచి మందు తీసుకొచ్చానని చెప్పి ఆ వైద్యుడు రాజుగారి చేతిలో మందు పెట్టాడు. రాజుగారు ఏం చేశాడనంటే అలాగనే తాగేశాడు. అంటే ఇప్పుడు రాజులో ఏం కనపడుతుంది? వైద్యుడి మీద నమ్మకం. నమ్మాడు. వాళ్ళు చెప్పిన మాటలు ఆ ఉత్తరాన్ని పక్కన పడేశాడు. రాజుగారు ఒకవేళ నిజంగా అది విషమైనా పర్వాలేదు అనే నమ్మకంతోటి అతడు అలాంటి వాడు కాదు అని నమ్మాడు గనక అది ఆయనకు ఆరోగ్యం ఇచ్చింది. అంటే విషం అనేది అందులో లేనే లేదు. కనుక కొన్ని సందర్భాల్లో ఆ వైద్యుడికి శత్రువులు ఎలాగనైతే ఆ స్థానంలో ఉన్నారో, మన శత్రువైన అపవాది కూడా మనకు లేనిపోయిన గిలి తీసుకొస్తాడు. మందిరానికి వెళ్తున్నావు, ఏం సాధించావమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నావు, ఏమన్నా ఉందా, ఏం పొందావు చెప్పు. ఏం లేదు, అంతా వట్టిదే. ఎలబాకు మందిరానికి వెళ్తుంటే ఉద్యోగం రాలేదేంది, మధ్యాహ్నానికి వెళ్తున్నావు కదా, మీ అమ్మాయికి పెళ్లి కావట్లేదేంది, ఇంకా మందిరానికి వెళ్తున్నావు కదా, ఇంకా రోగంతో అట్నే బతుకుతున్నావేంటి, మందిరానికి వెళ్తున్నావు కదా, అప్పులేంటి, మందిరానికి వెళ్తున్నావు కదా, మరి అదేంటి ఇదేంటని మనలో ఉన్న లోపాలన్నీ వాడికి తెలుసు. మనమేందో సైతాన్ని నోరగా తక్కువ అంచనేస్తాం. వాడు పురాతన కాలం హీరో వాడు.
ఎవరికి? మనకి హీరో, దేవుడి దగ్గర జీరో, ఆయన దగ్గర జల్లవాడి. మనం మాత్రం ఓడిపోతానే ఉంటాం వాడు తలుసుకుంటే. కానీ దేవుడు మనకి కాపుదలిస్తున్నాడు. అలా మనల్ని కూడా ఎన్నో ప్రలోభాలకి గురి చేస్తాడు, అనుమానాలు రేపుతూ ఉంటాడు. కానీ నీ విశ్వాసం అనేది ఎక్కడా సన్నగిల్లకూడదు. ఎలాగనైనా నీ విశ్వాసాన్ని, నీ పట్టుదలతోటి నువ్వు ప్రయాసపడుతూనే ఉన్నావు. ఓటమి అనేది రెండోసారి విజయానికి గుర్తది తెలుసా? వాటమి, ఓడిపోయినోడు ఎప్పటికీ కూడా ఓడిపోడు, మరొక అవకాశంలో ఏం చేస్తాడు? గెలిచి చూపెడతాడు. అలాగ సాతాను కూడా మనల్ని ఎన్నో విధాలుగా నిరుత్సాహపరుస్తాడు. అయినా కూడా బాధపడకూడదు. నేను అనుభవించే, మా కుటుంబంలో మేము అనుభవించే అయితే ఇంకొకళ్ళు అయితే అసలు ఈ మధ్యలో ఉండరు, అసలు సేవలోనే ఉండరు. ఏడుంటారు? ఏంది 200, 150, 300 తోటి ఏంటి బతికేది? ఆయన మా నమ్మకం ఎవరు? ఆయన. నమ్మకాన్ని వదిలిపెట్టొద్దు, విశ్వాసములో కొనసాగు. ఆయనేమి విడిచిపెట్టడు. ఆయన ఎవరు అనుకుంటున్నావు? పక్కింటోడి దగ్గర చేబోదులు తీసుకొని నీకు సహాయం చేసేవాడు కాదు ఆయన. ఆయన కుబేరుడుకి కుబేరుడు, ధనవంతులకు ధనవంతుడు, రాజులకు రాజు, రారాజు. అంత గొప్ప దేవుడు ఆయన. ఆయన దగ్గర లేనిది లేదు. ఆయన దగ్గర సకల ఐశ్వర్యాలు ఉన్నాయి. ఆయన దగ్గర మంచితనం ఉంది. ఆయన దగ్గర జ్ఞానం ఉంది. ఆయన దగ్గర తెలివి ఉంది. ఆయన దగ్గర ధైర్యం ఉంది. లేనిది ఏమన్నా ఉందా? పాపం లేదు ఆయన దగ్గర. అది ఒక్కడ మినహాయిస్తే అన్నీ ఉన్నాయి. అలాంటి దేవుణ్ణి నువ్వు నేను నమ్ముకున్నాం. ఎందుకు నిరుత్సాహం? కనుక రాజుగారు నమ్మకం చూసారా? ఆ డాక్టర్ను నమ్మాడు. నువ్వు నేను యేసు ప్రభు నామములో తండ్రి అయిన దేవునికి చేసే ప్రార్థనల యందు నమ్మకం ఉంచు, పోరాడంతే. పోరాడితే పోయేదేమి లేదు, వచ్చేదే ఉంటుంది. పోరాడితే పోయేది ఏంటంటే పాపం పోయిద్ది, వచ్చేది ఏమిటో తెలుసా? ఆశీర్వాదం వచ్చింది. యాకోబు దేవునితో రాత్రంతా పోరాడాడు. ఏం పోయింది? అబద్ధాలు పోయాయి, మోసాలు పోయాయి, పాపం పోయింది. ఏమొచ్చింది? ఆశీర్వాదం వచ్చింది. దేవునితో పోరాడు, మనుషులతో పోరాడబాకు, వేస్ట్. ఎన్నిసార్లు చెప్పించినా వేస్ట్ మనుషులకి. దేవునితో పోరాడు. దేవుడికి నీకు సంబంధము ఉండాలండి. కనుక విశ్వాసం అనేది దేవుని వార్లారా, దేవునికి మానవుడికి మధ్యలో సమైక్యత సమకూర్చింది.
సమైక్యత అంటే సమానత్వం. ఇద్దరము కలిసి ఉందాం, ఇద్దరం మాట్లాడుకుందాం, ఇద్దరం కలిసిలాగా ప్లాన్ చేద్దాం అంటే దేవుడు నీతో సహవాసం చేస్తాడు. అలాంటి సమైక్యతని నువ్వు నేను పొందుకోవాలి. పొందుకోవాలంటే ఏం కావాలమ్మా? విశ్వాసం కావాలి. ఇలాంటి విశ్వాసాన్ని దేవుడు మెచ్చుకుంటున్నాడు. ఆశ్చర్యానికి గురయ్యాడు. శతాధిపతి విశ్వాసం అంత గొప్పది. కనుక ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కూడా అలాంటి విశ్వాసము నుంచి తొలగిపోవద్దు. ఎన్ని వచ్చినా సరే దేవుణ్ణే నమ్ముకున్నాం, అలాగనే చచ్చిపోవాలి. మనం దేవుణ్ణే నమ్ముకున్నాం గనక దేవునితో ఉంటూనే చనిపోవాలి. ఎన్నైనా రాని కదా, ఎన్నైనా రాని. అలాగ మనం దేవునితో నడవాలి. ఆయనకి పిల్లలు ఉన్నారు. ఎవరైనా 360 సంవత్సరాలు దేవునితో నడిచాడు హానోకు. ఆయన కుటుంబం లేదా? ఆయనకి పిల్లా జల్లా లేరా? ఆయనకి పశువులు లేవా? ఆయనకి వ్యవసాయం లేదా? ఆ దినాల్లో వాళ్ళు రైతులే. అయినా దేవునితో అలాగనే నడుస్తూనే వచ్చాడు. ఆగిపోకూడదు, మనం నడవాల్సిందే. ఆయనతో నడవాలి. ఆయనతో నడిచాడమ్మా. అక్కడ ఒక మాట మీరు గుర్తు చేసుకోవాలి. తను సొంతగా నడవలేదు అక్కడ హానోకు. దేవునితో అనే మాట ఉంది అక్కడ. అంటే హానోకులో ఉన్న ఆలోచనలన్నీ ఎవరివి? దేవుడిచ్చినవి. దేవుని ఇచ్చిన ఆలోచనలతోటి ముందుకు సాగాడు. ఈరోజు మనం సొంత ఆలోచనలు చేస్తాం, దేవుని మీద ఆధారపడం, దేవుణ్ణి అడగము. దేవుణ్ణి అడిగితే కొన్నిసార్లు వాక్యము ద్వారా మాట్లాడతాడు, కొన్నిసార్లు ఇతరుల ద్వారా మాట్లాడతాడు, కొన్నిసార్లు నువ్వు చేస్తున్నటువంటి ఆ పనికి, నువ్వు తీసుకున్న నిర్ణయానికి సమాధానం ఇస్తాడు. ఈ మూడే కోళ్ళు. ఒకటి, నువ్వు వాక్యం చదువుతుంటే వాక్యం ద్వారా జవాబిస్తాడు. ప్రొసీడ్, ఎల్లు. దావీదు అన్నాడు, నేను ఇప్పుడు సిగ్లాగు నుండి శత్రువులను తరుముదానా పట్టుకుంటానంటే వెంటనే దేవుడు సమాధానం ఇచ్చాడు. దేవుని మాటే వాక్యం. వెళ్ళుము, వాళ్ళను పట్టుకుంటావు అన్నాడు. కొన్నిసార్లు ఏం చేస్తాడు అని అంటే పక్క మనిషి ద్వారా దేవుడు మాట్లాడతాడు. కొన్నిసార్లు ఏం చేస్తాడు అని అంటే నువ్వు తీసుకున్న నిర్ణయానికి నెమ్మదిస్తాడు. అప్పుడు మనము దానిలో కొనసాగవచ్చు. అలాగే దేవుని వారలారా, మన జీవితంలో మనం కూడా దేవుని ఆలోచనల్లో మనం నడవాలే తప్ప దేవుని ఉద్దేశం భయపడాలి. మనం సొంత నిర్ణయాలు తీసుకునేటప్పుడు నా మటుకు నేను చాలాసార్లు భయపడతాను. ఇప్పుడు కూడా నేను ఒక ఆలోచనలో ఉన్నాను, దాని కొరకు ఎదురు చూస్తున్నాను, నిరీక్షిస్తున్నాను, ప్రభు చిత్తము కొరకు కనిపెట్టుకొని ఉంటున్నాను. ఆయన గనక నాకు పచ్చ జెండా ఎత్తితే నా దరిద్రమిక ఇంకను దేవుడు ఆశీర్వాదంలోనికి తీసుకొని పోతాడే తప్ప వాటములోనికి తీసుకొని పోడనే ఒక గురితోటి నేను ప్రభువుతో మాట్లాడుతూ వస్తున్నాను. నీ జీవితంలో నీవు కూడా అలాగా ప్రభువుని పక్కన పెట్టుకో, ప్రభువుతో ముచ్చటించు, ప్రభువుతో మాట్లాడి చూడు. ప్రభు సహాయకులుగా ఆయన మన కొరకు పని చేస్తాడు. ఆయన అలాంటి జీవితాన్ని దేవుడు నీకు నాకు ప్రసాదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.